హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ డీసెంట్ ఏరియాలో ఎక్సలెంట్ ఎలివేషన్ అండ్ ఇంటీరియర్ తోటి ఒక న్యూ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ అయితే చాలా బాగుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. రేట్ అయితే రీజనబుల్గా ఉంది, తప్పకుండా నచ్చుతుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మేము ఇంకొక కొత్త యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి. రజా రాజధాని ప్రాపర్టీ అని చెప్పేసి అని యూట్యూబ్ ఛానల్ ఇంకోటి స్టార్ట్ చేసాము. సో మీరు యూట్యూబ్లో సెర్చ్ చేస్తే వస్తుంది. అదేవిధంగా ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో, అదేవిధంగా కమెంట్ సెక్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది లిఫ్టు, ఇది ఎంట్రన్స్ సింహద్వారము. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి, కజారియా టైల్స్. సో ఇక్కడ మీరు రిఫ్లెక్షన్ అనేది చూడవచ్చండి, టైల్స్ క్వాలిటీ అనేది. ఈ గోడలంతా కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, అంతా కూడా హాల్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. పైన అంతా కూడా జిప్సమ్ సీలింగ్ అండి. జిప్సమ్ సీలింగ్ వచ్చిందంతా కూడా మంచి కలర్ఫుల్ లైటింగు, ఎక్సలెంట్ డిజైన్ తోటి సీలింగ్ అంతా కూడా చాలా బాగుంది. సీలింగ్ కానీ, డోర్స్ కానీ, లోపల మనకి గ్రానైట్ కానీ, కింద టైల్స్ ఫ్లోరింగ్ కానీ, ఈ విధంగా అంతా కూడా చాలా బాగుంది. లైటింగ్ కూడా ఎస్పెషల్లీ చాలా బాగుందండి. ఇది పడమర ఫేసింగ్లో ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఫ్లోర్ వైజ్ ఇండిపెండెంట్గా ఉండే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. ఇది మనకి మాస్టర్ బెడ్రూము. ఇందులో మనకి వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేసి ఉన్నాయి. మంచి సీలింగ్ డిజైన్ ఉంది, కలర్ఫుల్ లైటింగ్ ఉంది. గోడలు అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమింగ్ ఇచ్చారు. గుమ్మాలు కూడా గ్రానైట్ ఫ్రేమింగే వచ్చినాయండి, విండోస్ కూడా. సో ఇదంతా కూడా బెడ్రూమ్ స్పేస్ అండి, చాలా పెద్దగా వచ్చింది. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయి ఇందులో మనకి. సో ఇది floor wise independent triple bedroom. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది two thousand three hundred S F T వస్తుంది. సుమారుగా నైన్టీన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, జనరేటర్ కూడా ఉంది. సో ఇది మనకి లివింగ్ ఏరియా అండి. ఇందులో కూడా కలర్ఫుల్ లైటింగ్, మంచి సీలింగ్ డిజైను, సో ఎక్స్ట్రాడినరీగా ఉందండి ఫ్లాట్ అంతా కూడా చాలా బాగుంది. సో ఇలాగా ఫ్లాట్గా తీసుకుంటే కనుక మనకి ఫ్లోర్ వైజ్గా తీసుకుంటే ఒక్కొక్క ఫ్లోర్ మనకి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇది ఇంకొక బెడ్రూము. విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు, చూస్తున్నారు కదా. ఐరన్ గ్రిల్ కూడా వచ్చింది సేఫ్టీగా. సో ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్స్ అన్నీ కూడా స్పేషియస్గా ఉన్నాయి. సో లోపల డోర్స్ అన్నీ కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బాత్రూమ్ డోర్స్ అన్నీ కూడా యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సీలింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఫ్లోరింగ్ కానీ, సీలింగ్ కానీ, కబోర్డ్స్ కానీ, ఇలాగ ప్రతిదీ కూడా ఫ్లాట్ పరంగా కూడా స్పేషియస్గా చాలా బాగుందండి. ఏరియా పరంగా కూడా చాలా మంచిగా ఉండే క్లాస్ ఏరియా అండి. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా open kitchen, kitchen plus dining అనమాట. కిచెన్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. సో ఇక్కడే మనం పూజా మందిరం కూడా పెట్టుకోవాలి. పూజా మందిరం సపరేట్గా పెట్టలేదు, ఇది మీరు రెడీమేడ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ పక్కన ఇది ఒక బెడ్రూము. బెడ్రూమ్ పక్కన మనకి ఓపెన్ కిచెన్ ప్లస్ డైనింగ్ అనమాట. ఇదంతా కూడా లివింగ్ ఏరియా. చాలా పెద్దగా వస్తుందండి ఫ్లాట్ అంతా కూడా. పడమర ఫేసింగ్లో ఉండే ఫ్లాటు.
మనకి బిల్డింగ్ కూడా పడమర ఫేసింగ్లో ఉంటుంది. సింహద్వారం ఎంట్రన్స్ మనకి పడమర ఫేసింగ్లోనే ఉంటుంది. ఈ ఫ్లాట్కి మనకి సుమారుగా అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తారు. కిచెన్లో కూడా మనకి సీలింగ్ వర్క్ చేసి ఉంది. మీరు లైవ్లో చూస్తే ఇంకా బాగా ఉంటుందండి ఫ్లాట్ అంతా కూడా. డెఫినెట్గా నచ్చుతుంది మీకు ఈ ఫ్లాటు. చాలా రీజనబుల్ రేట్కి సేల్కి వచ్చిందండి. సో ఈ ఫ్లాట్ మనకి విజయవాడ బస్ స్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు వెళుతున్నప్పుడు మారుతీనగర్ ప్రైమ్ లొకేషన్లో వస్తుంది. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. చుట్టూ కూడా మనకి స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి. సిటీ ప్రైమ్ లొకేషన్ అనమాట. మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే మంచి ప్రైమ్ ఏరియా అనమాట. మొత్తం రెండు వేల మూడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. సుమారుగా పంతొమ్మిది వందలు ప్లింత్ ఏరియా వస్తుంది. అరవై ఏడు గజాలు అన్డివైడెడ్ షేర్ అండి. మొత్తం మనకి మూడు ఫ్లోర్లు ఉంటాయండి. పైన కింద సెలార్ వస్తుంది పార్కింగ్గా. పార్కింగ్ పైన మొత్తం మూడు ఫ్లోర్లు ఉన్నాయి. ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఇండిపెండెంట్గా ఉంటుంది. సో మనకి లిఫ్ట్ దిగిన వెంటనే గేట్ అనేది పెట్టేసుకుంటే ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోర్ ఇండిపెండెంట్గా ఉంటుంది. మొత్తం బిల్డింగ్ కూడా సేల్ చేస్తారండి. మనకి గ్రౌండ్ ఫ్లోర్లో సెలార్ కాకుండా first floor triple bedroom, second floor triple bedroom, third floor triple bedroom, ఆ పైన పెంట్ హౌస్ కూడా ఉంది. దానికి కూడా మనకి అన్డివైడెడ్ షేరు అరవై ఏడు గజాలు ఉంటుంది. మొత్తం రెండు వందల డెబ్బై గజాల ల్యాండ్ అనమాట. ఇది రెండు వందల డెబ్బై గజాల్లో ఉంటుంది. సో ఇది మొత్తంగా బిల్డింగ్ అంతా కూడా తీసుకునేలాగుంటే అలా కూడా సేల్ చేస్తా అన్నారు. ఆ విధంగా తీసుకుంటే నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. అది కూడా రేటు మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ కాదు, ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ప్రాపర్టీకి మీకు almost ninety to ninety five percent వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. సో ఫ్లోర్ వైజ్గా తీసుకుంటే ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు. సో టోటల్గా తీసుకుంటే కనుక నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేయండి, విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties కూడా చేస్తుంటామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, సిటీలో ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, ఎటువంటి సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు డైరెక్ట్గా మాకు నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.